వర్షపు నీటితో నిండిపోయిన పూరి గుడిసెలు, అభాగ్యులం ఆదుకోండి సారు. కోస్గి పట్టణ కేంద్రంలో ఉంటున్నటువంటి సిరివాటి హనుమంతు దంపతులు చిత్తు కాగితాలు ఏరుకుంటూ జీవనాన్ని కొనసాగిస్తున్నారు. అయితే సొంత ఇల్లు లేకపోవడంతో ఒక ప్రైవేట్ స్థలంలో చిన్న పూరు గుడిసె వేసుకుని జీవనం కొనసాగిస్తున్నారు. కానీ గత మూడు రోజుల నుంచి కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు వర్షం నీరు గుడిసెలోకి రావడంతో పడుకోవడానికి కూడా చాలా ఇబ్బందిగా మారింది. దీంతో తమకు సొంత జాగా లేక ప్రైవేటు వారి స్థలంలోనే ఉంటున్నాం. వారు వెళ్లిపోమ్మంటే వెళ్లిపోవాల్సి వస్తుంది. చిన్న పూరి గుడిసె వేసుకుని జీవిస్తున్న మాకు వర్షం వస్తే చాలా ఇబ్బందిగా ఉంటుంది. పిల్లలతో ఉండటం కష్టంగా ఉంది. కాబట్టి దయచేసి ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలని కోరారు.
ఎక్కడ వరకు వచ్చింది?
మొత్తం నానిపోయింది.
ఉమ్. ఉమ్.
సార్ ఇట్లా మాకు సొంతం జాలేదు, మంది జాగాలలో ఉండము. ఇంత కాగితాలు ఏరుకొని అది ఏరుకొని బతుకుతున్నాం మేము. సొంతం జాగా లేకపోయినా పర్వాలేదు కానీ ఇక మాకు ఇట్లా నీళ్ళలో పడ్డాము. మా పిల్లలు అన్నం తింటలేరు.
పాంచాల మధ్యలోకి వచ్చినాయి.
రెండు రోజులు ఆకలితో ఉండ్రు సార్. మందే కొంచెం కొంచెం అన్నం పెడితే తింటుండ్రు. రాత్రి వానల సల్లా చలికి వండుకున్నాము. మా బాధ గిట్లుంది సార్. జర ఏదైనా దయచేసి సాయం చేయగలరని కోరుతున్నాం సార్.